నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు జూలై సెవెంటీన్త్ బుధవారం. ఈరోజు వీడియో చేస్తున్నా. ముందుగా హిందూ బంధువులందరికీ ఏకాదశి శుభాకాంక్షలు. ఏకాదశి కదా ఈరోజు, తొలి ఏకాదశి, సారీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. అయితే ఈ బండి సార్ నాకు హైదరాబాద్ నుండి అమ్మకానికి వచ్చింది. మారుతీ స్విఫ్ట్ vxi రెండు వేల ఇరవై మూడు జూన్ మ్యానుఫ్యాక్చరింగ్, జూలై రిజిస్ట్రేషన్. ఇప్పుడు ఇరవై తారీఖు వస్తే కరెక్ట్ వన్ ఇయర్ అవుతుంది ఈ వెహికల్ తీసుకొని. కేవలం ఎయిట్ సెవెన్ థౌజండ్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. షోరూమ్ నుంచి వచ్చిన ఇన్సూరెన్స్ త్రీ ఇయర్స్ కంటిన్యూషన్ ఉంది. ఇంకా బండి నిల్డిప్ మీదనే ఉంది. ఇంకొక ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత నిల్డిప్ నుంచి ఫుల్ ఇన్సూరెన్స్లోకి పోతుంది. మళ్ళీ కావాలంటే మళ్ళీ దాన్ని మనం నిల్డిప్పులకు కూడా వేసుకోవచ్చు. మారుతీ స్విఫ్ట్ vxi petrol engine sir. ఇందులో సిఎన్జి కానీ ఎల్పిజి కానీ ఏముండదు. రెండు ఎయిర్ బ్యాగులు, A B S brake, four power windows, power steering, Bluetooth connection, music system, steering controllers వస్తాయి. కేవలం సెవెన్ థౌజండ్ తిరిగింది. బానట్ నుంచి డిక్ వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ పీస్ రిప్లేస్ కాలేదు. స్టెప్ని షోరూమ్ నుంచి ఎట్లా వచ్చిందో అట్లే ఉంది. రన్నింగ్ టైర్లు కూడా కేవలం సెవెన్ థౌజండ్ మాత్రమే తిరిగినాయి. ఇంకా మనం ఫిఫ్టీ థౌజండ్ తిరిగాక టైర్లు వేయాల్సిన అవసరం లేదు. ఒకసారి తమ్ముడు బండి దగ్గరికి వెళ్ళి చూపెడతారు, చూడుర్రి. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి సార్, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. సార్ బండికి లోన్ ఉందా? బండికి లోన్ ఉంది సార్, వాళ్ళు లోన్ క్లోజ్ చేసి ఇస్తారు. మనం మళ్ళీ రీఫైనాన్స్ కూడా వేసుకోవచ్చు. మారుతీ స్విఫ్ట్ vxi పెట్రోల్ ఇంజన్ రెండు వేల ఇరవై మూడు జూలై రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై ఎనిమిది జూలై వరకు దీని జీవితకాలం ఉంటుంది. ఫోన్ ఎక్కడ కట్ చేయకు. పోయిరా పోనీ, బాగా. నీకు ఎంత కావాలన్నా నేను రేటు చెప్పినా కానీ నేను చెప్ నీకు ఎంత కావాలి నువ్వు అడుగుతావు, ఓనర్ని అడుగుతాం. ఆయన అడుగుడే, మన సొంతం కారు కాదు కదా అన్న. కస్టమర్ని అడుగుతాం, ఆయన ఓకే అంటే డీల్ ఓకే అయితే నియర్ పదివేలు, ఆయన దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం, అంతే. రైట్. రీడింగ్ చూపెట్టినా ఎయిర్ బ్యాగులు
చూపె చూపె.
ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు రెండు వేల ఇరవై మూడు June manufacturing July registration మారుతీ స్విఫ్ట్ vxi పెట్రోల్ బండి, ఫస్ట్ ఓనర్, కేవలం ఏడు వేల కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ధర ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. కొత్త బండి వాళ్ళు తీసుకున్నప్పుడు వాళ్ళకి మొత్తం ఆన్ రోడ్ ఇంటికి వచ్చేసరికి తొమ్మిది లక్షలు అయిందంట. ఇప్పుడు కరెక్ట్ వన్ ఇయర్ అవుతుంది బండి వాళ్ళు తీసుకొని, కానీ కేవలం సెవెన్ థౌజండ్ మాత్రమే తిరిగిర్రు. షోరూమ్ నుంచి వచ్చిన ఐదుటికాయ సీల్ టైర్లు ఉన్నాయి. బండికి రెండు వేల ఇరవై ఐదు దాకా ఇరవై ఆరు దాకా ఇన్సూరెన్స్ ఉంది. నాన్ యాక్సిడెంట్ బండి, బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ పీసు రిప్లేస్ కాలేదు. మారుతీ స్విఫ్ట్ vxi రెండు వేల ఇరవై మూడు ఆరో నెల తయారైంది, ఏడో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఎనిమిది వరకు దీని జీవితకాలం ఉంటుంది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, A B S brake, four power windows, power steering వస్తుంది. Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. కస్టమర్ ధర ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ లోకల్ది, హైదరాబాద్ నెంబర్, మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. కస్టమర్ ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు. బండికి లోన్ ఉంది, లోన్ తోటి మనకు సంబంధం లేదు, కంటిన్యూషన్ ఫైనాన్స్ ఇయ్యరు. ఒకవేళ మీకు లోన్ పెట్టుకుంటా అంటే వాళ్ళు అక్కడ ఎంత లోన్ ఉందో అమౌంట్ మనం క్లోజ్ చేసి మళ్ళీ మనం రీఫైనాన్స్ చేసుకోవచ్చు. ఇది బండి స్టోరీ. వీడియో లాస్ట్ వరకు చూడరు. వీడియోలో బండి నచ్చితే ఆ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి సార్, ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరి, ఓనర్ కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర ఒక పదివేలు, అతని దగ్గర ఒక పదివేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. మా లొకేషన్ కావాలంటే ఆ నెంబర్లలో ఎవరికన్నా ఒకరికి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టండి, మేము లొకేషన్ షేర్ చేస్తాం, డైరెక్ట్ వచ్చి చూసుకోవచ్చు. ఈ బండితో పాటు నా దగ్గర ఇంకొక యాభై కార్ల వరకు ఉన్నాయి సార్, వచ్చి ఒకసారి విజిట్ చేయండి. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.